నమస్తే and welcome to Encounter News Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వీడియో చూస్తూ ఉన్నారు, చాలా సంతోషం. అయినప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ల ద్వారా నా ఇతరత్ర వీడియోలు కూడా మీ దరికి చాలా త్వరగా చేరే అవకాశం ఉంది. So please subscribe our Encounter News Analysis channel. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఆంధ్రజ్యోతిలో కల్తీ కోసమే కుట్ర, నిబంధనల సడలింపే అసలు కారణం, కల్తీ నెయ్యిపై సిట్టు తేల్చిన నిజమిది. ఏడాదిన్నర కిందటే ఆంధ్రజ్యోతి చెప్పింది, టీడీపీ హయాంలో కఠినమైన నిబంధనలు, వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సడలింపులు, చుక్క పాలు కొనని కంపెనీలకు ఆహ్వానం, అనుభవం అర్హతలకు పాలక మండలి పాత్రదారులు సరే, సూత్రధారులు ఎవరు, అంతిమ లబ్ధిదారు గుట్టు రట్టు చేస్తారా? అసలైన ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఎందుకంటే సిబిఐ సిట్టు తుది ఛార్జ్షీట్లో 36 మందిని నిందితులుగా పేర్కొంటూ ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అందులో దాదాపుగా టీటీడీ ఇంటర్నల్కి సంబంధించిన 13 మంది ఉద్యోగులు, మిగతా ఇతరత్ర మనుషులు ఉన్నారు తప్ప ఇందులో పెద్ద తలకాయలు ఏమీ కనిపించటం లేదు. యాక్చువల్గా ఈ ఆంధ్రజ్యోతి చెవిలో వచ్చిన ఒక అంశం అయితే కరెక్ట్గానే ఉంది. సిట్ చెప్పింది ఇలా, నిబంధనలు ప్రైవేటు డైరీలకు అనుకూలంగా మార్చారు, సహకార డైరీల టెండర్లలో పాల్గొనకపోయాయి, కనీసం చుక్క పాలు కూడా కొనుగోలు చేయని కంపెనీలకు, ఈ రంగంలో అనుభవం లేని కంపెనీలకు టెండర్లో పాల్గొనే వెసులుబాటు కల్పించారు. లడ్డూ ప్రసాదం కోసం ఉపయోగించే నెయ్యి నాణ్యత ప్రమాణాల విషయంలో రాజీ పడ్డారు. ఇదిలా ఉంటే కేజ్రీవాల్ సూత్రం ఇక్కడ వర్తించదా అనే ఒక ప్రశ్న ఆంధ్రజ్యోతి లేవనెత్తింది. ఇది సరైన ప్రశ్న. ఎందుకంటే గతంలో మరి కేజ్రీవాల్ని లిక్కర్ కుంభకోణంలో పాలసీ మార్పు చేసిన కారణానికి కేజ్రీవాల్ అరెస్ట్ జరిగింది. ఏది యాజ్ ఎ సీఎంగా ఉన్నప్పటికీ కూడా పాలసీని మార్చడం వల్లే లిక్కర్ కుంభకోణం జరిగిందంటూ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉండగా అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. నాటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను సిబిఐ అరెస్ట్ చేసింది. కల్తీ నెయ్యికి మూలం పాలసీలో చేసిన మార్పులే. టెండర్ నిబంధనలు అర్హతలను సడలించడమే ఈ స్కాముకు మూలం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏకంగా సీఎం, డిప్యూటీ సీఎం పదవుల్లో ఉన్నవారిని సిబిఐ అరెస్ట్ చేసింది. కల్తీ నెయ్యి కుట్ర మొత్తం ఛేదించిన సిబిఐ అసలు సూత్రధారును అంటే పాలసీ మార్చిన నాటి పెద్దల జోలికి ఎందుకు వెళ్లడం లేదు?
ఇది సరైన ప్రశ్న. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం బయట ప్రచారంలో నడుస్తున్న దాని ప్రకారంగా ఈ పెద్దల్ని, అంటే సుబ్బారెడ్డినో లేకపోతే భూమన్ కరుణాకర్ రెడ్డినో, లేదు ఆ రోజు ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డినో, వీళ్ళలో ఎవరినో కాపాడటం కోసమే ఇది జరుగుతోంది అనే ఒక ఊహ మరి బయట ప్రజల్లో బాగా ప్రచారంలో నడుస్తోంది. ఏం చేస్తారనేది చూడాలి. ఎందుకంటే కింద పాత్రధారులని ఎంత ఏం చేసినా ఏం ఉపయోగం లేదు. సూత్రధారులు మాత్రం ఇదే బుకాయింపులు, అదే పాత పద్ధతులు, వీటిల్లోనే వాళ్ళు తప్పించుకునే ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నట్టుగా కనపడుతోంది. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా స్పృశించారు. చిన్న అప్పన్న వెనక ఉన్న పెద్దప్ప ఎవరు? కల్తీ నెయ్యి కేసులో కీలక సూత్రధారులను వదిలేశారా? లంచాలను ధృవీకరించి అంతిమ లబ్ధిదారును తేల్చని సిట్టు. ఎలా కనపడుతుంది అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అంటే ఎలా ఉంటుందో యాజ్ టీస్గా ఈ విషయం మొత్తం అలాగనే కనపడుతుంది. అంతిమ లబ్ధిదారులు ఎవరు? మరి ఆ 250 కోట్ల రూపాయలు వినియోగించిన దుర్వినియోగమైన దాంట్లోంచి ముడుపులు ఎవరికి చేరాయి? కింద ఉన్న టీటీడీ ఉద్యోగులు తినేశారా, లేకపోతే చిన్నప్పన్న తినేశాడా, చిన్న అప్పన్న వెనకున్న ఆ పెద్దప్ప తినేశాడా? ఆ విషయాన్ని తేల్చకుండా ఏ విషయము అటు అది పాము చావాలి కర్ర విరగకూడదన్న చందాన తయారు చేసినట్టుగా కనపడుతోంది ఈ సిబిఐ సిట్టు తుది ఛార్జ్షీటు అనేది ఇక్కడ నడుస్తుంటే. కల్తీ నెయ్యి హవాలాలో లంచమియ్యి, ఊరుకో ఏజెంట్ను పెట్టుకున్న బోలేబాబా డైరీ, సిట్టు దర్యాప్తులో గుట్టు రట్టు. అన్ని గుట్లు బాగానే రట్టు చేశారు, కానీ ఏది ఏం ఉపయోగం, ఎవరిని పట్టుకోకుండా. దాంతో ఇక చంద్రబాబు నాయుడు మాట్లాడిన ఆ ఒక్క మాటను పట్టుకుని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపరీతంగా ఇదిగో ఏది ఏం చెయ్యలేదే, అక్కడ అందులో అది లేదే ఇది లేదే అనే విషయాన్ని బాగా ప్రస్ఫుటంగా ఎలుగెత్తి చాటం మొదలుపెట్టారు. ఇలాంటివి జరుగుతుంటే మరి ఇక సాక్షి వాళ్ళ వాళ్ళ తాలూకు వ్యవహారాలు కూడా ఇలాగనే నడుపుతూ ఇప్పుడేం చెబుతావు చంద్రబాబు? వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నేత టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి శ్రీవారి లడ్డూ ప్రసాదం నెయ్యిలో కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టం చేసింది. అసలు అది నెయ్యే కాదు, నెయ్యి పేరుతోటి వేరే పామాయిల్ని తీసుకొచ్చారు అనంటే దానికి నువ్వేం చెబుతావు సుబ్బారెడ్డి అని మనము ప్రశ్నించాలి. దానికి ఎవరు సమాధానం చెప్పరు.
అందులో జంతు కొవ్వు లేదు అనేదాన్ని మరి ఏ రకంగా స్పష్టం చేశారో తెలియదు, కానీ పామాయిల్ ఉంది అనేది స్వచ్ఛంగా తీవ్రంగా స్పష్టం చేయటం జరిగింది. దానికి సిగ్గుపడాల్సిన వ్యక్తులందరూ ఈ రోజున వాళ్ళ నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంటే, అంటే నోటికొచ్చిన మాటలు అన్నానని చాలామంది కోప్పడుతున్నారు కూడా. సాక్షి కూడా చాలామంది చదువుతున్నారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారని కింద కామెంట్లు వస్తున్నాయి. కానీ బాబు గుండు గీయించుకొని క్షమాపణ చెప్పాలి. వీళ్ళు ఏం చేయాలి? అసలు నెయ్యే కానీ నెయ్యి పామాయిల్ని సప్లై చేశారు అని అంటే అది మొత్తం వీళ్ళ మూలాన్ని జరిగింది అనేది కదా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్. తిరుమల లడ్డుపై బాబుది పవన్ది దుష్ప్రచారం అని తేలింది. ఏకంగా జంతు కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు ఆరోపణ. అయోధ్యకు పంపిన 1,00,000 లడ్డూల కల్తీ అన్న పవను. చివరికి అసలు జంతు కొవ్వే లేదని సిబిఐ నివేదిక. సిబిఐ తన నివేదికలో ఎక్కడ రాజకీయపరమైన నేరారోపణలు చేయలేదు. అదే కదా అసలుకు వచ్చింది. అందులో సూత్రధారుల్ని వదిలేసి పాత్రధారులను మాత్రం పట్టుకున్నారు అనేది. ఇక ఏఐతో దేశంలో ఉద్యోగాలకు పెనుముప్పు. ఆర్థిక సర్వేని విడుదల చేశారు నిన్న, దాన్ని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద జరుగుతున్న ఒక చర్చలో ఆర్థిక సర్వేలో ఏఐతో ఉద్యోగాలకు పెనుముప్పు, వైట్ కాలర్ కొలువుల్లో భారీ కోతలు. ఏఐ రంగంలో అమెరికా అలివిమాలిన పెట్టుబడులు పెట్టింది. 2008 తరహా సంక్షోభానికి 20% వరకు అవకాశం ఉంది. ఊబకాయం, డిజిటల్ అడిక్షన్ అతిపెద్ద ఆరోగ్య ముప్పు. ఉప్పు, తీపి, నూనె పదార్థాలపై చట్టబద్ధత హెచ్చరికలు. 64.5 లక్షల కోట్ల విదేశీ మారక నిల్వ. కావాలంటే దాంతో విదేశీ అప్పు మొత్తం తీర్చొచ్చు. కానీ అలా చేసేది ఎవరుంటారు చెప్పండి? ఈ ఆర్థిక సర్వేని లో ఇచ్చిన అంశాలు మొత్తాన్ని ఒకసారి చూసుకుంటే అనిశ్చితిలోనూ పరుగే. వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు 6.8 నుంచి 7.2. వాణిజ్యం ముప్పులు, అంతర్జాతీయ ఒడిదుడుకులు ఉన్న ముందుకే. సామాజిక మాధ్యమాలపై వయసుల వారీగా నియంత్రణ అవసరం. ఆరోగ్య సప్లిమెంట్లు ప్రత్యామ్నాయం కావు. ప్రజల బ్యాలెట్ షీట్లు కలకల, బ్యాలెన్స్ షీట్లు కలకల ఆర్థిక సర్వేలో వెల్లడి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. కానీ రూపాయి విలువ రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది.
రోజు రోజుకి పడిపోతానే ఉంది. ఇక ఒకవైపు బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇదే అంశాన్ని మీరు పక్కన కూడా చూడొచ్చు. 4 లక్షల సమీపానికి కిలో వెండి. బంగారం, వెండి ధర గురువారం గణనీయంగా పెరిగిన తదుపరి కాస్త తగ్గాయి. అంతర్జాతీయంగా ఔన్సు అంటే 31.10 గ్రాములు బంగారం ధర $25 పెరిగి $5,330 చేరగా, ఔన్సు వెండి ధర కూడా $1 అధికమై $114 మించింది. ఫలితంగా రాత్రి 11:55 గంటలకు హైదరాబాద్ బులియన్ విపణిలో 10 గ్రాములు మేలిమి బంగారం 1,79,700 వద్దకు, కిలో వెండి ధర 3,99,600 వద్దకు స్థిరపడ్డాయి. కానీ మనం ఒకవైపున విపరీతంగా ఆర్థిక అభివృద్ధి సాధించేస్తున్నాం అని సర్వేలు మాత్రం విపరీతంగా చెబుతున్నాయి. అంతర్జాతీయంగా ఒడిదుడుకులు, వాణిజ్య ముప్పులు వెంటాడుతున్న భారత్లో వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు పరుగులు తీయనుందని ఆర్థిక సర్వే వెల్లడించింది. అది ప్రపంచ సగటును మించి కొనసాగుతుందని, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భారీ ఆర్థిక వ్యవస్థగా తన స్థానాన్ని భారత్ నిలబెట్టనుందని వివరించింది. 2026-27 ఏడాదిలో ఆర్థిక వృద్ధి రేటు 6.8 నుంచి 7.2 మధ్య ఉండవచ్చని తెలిపింది. అయితే వినియోగం, పెట్టుబడుల్లో స్వల్ప తగ్గుదల కారణంగా ప్రస్తుత ఆర్థిక ఏడాది 2025-26 వృద్ధి రేటు 7.4 కంటే వచ్చే ఏడాది స్వల్పంగా నెమ్మదించనుంది. ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత్ నాగేశ్వరన్ ఆధ్వర్యంలో రూపొందిన 739 పేజీల ఆర్థిక సర్వే గురువారం ప్రవేశపెట్టారు. ఇదే అంశాన్ని ఆంధ్రప్రభలో కూడా ఆర్థిక సర్వే అదరహో, వరుసగా నాలుగో ఏడాది ప్రపంచంలోనూ భారత్ టాప్, డాలర్ మారకం విలువ తగ్గిన వృద్ధిలో దూకుడు, ప్రపంచ స్థాయిలో 3.3, అమెరికాలో 2.4, చైనాలో 4.5 సగటు వృద్ధి కాగా భారత్ 7.4% అంచనా. కానీ ఏఐ వచ్చిన తర్వాత వైట్ కాలర్ జాబ్స్ చాలా పోయే అవకాశం ఉంది. దాంట్లో అధిక మొత్తంలో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. ఆ పెట్టుబడులు కనుక ఒకసారి ఏదైనా తేడా వస్తే విపరీతంగా ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం ఉందనేది కూడా వెల్లడించడం జరిగింది. ఇక దాంట్లో ఉన్న మరొక అంశాన్ని ఇక్కడ సాక్షి స్పృశించింది. కేంద్ర ఆర్థిక సర్వే సాక్షిగా బద్దలైన బాబు క్రెడిట్ చౌర్యం. అందులో ఏదో ఒక పాయింట్ని పట్టుకుని వీళ్ళ టైప్ ఆఫ్ న్యూస్ ప్రజెంటేషన్ వండి వార్చటం అనే విషయాన్ని ఇక్కడ వీళ్ళు తీసుకొస్తారు. Resurvey super. YS Jagan ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తెచ్చిన విధానాలు విప్లవాత్మకం. భూములు రీసర్వే నుంచి ఆర్బీకే, ఈ ఫార్మర్ మార్కెట్ లాంటి వినూత్న చర్యలు. 2025-26 కేంద్ర ఆర్థిక సర్వేలో వైఎస్ జగన్ ప్రభుత్వ నిర్ణయాలకు ప్రశంసలు. అలాగనే అందులో డైరెక్ట్గా ఏం రాయరు, వీళ్ళు అన్వయించుకుంటారు. భూముల రీసర్వే ప్రాజెక్టు 2021లో ఏపీలో ప్రారంభం. 6,901 గ్రామాల్లో రీసర్వే పూర్తి. 81 లక్షల కమతాలు తిరిగి సర్వే. ఇక వీళ్ళ టైపు ఇది వీళ్ళు రాసుకుంటారు. సర్వేలో ఉన్న అసలైన అంశాలను అందులో స్పృశించినవి వాటి గురించి మొత్తం వదిలేసి అందులో రీసర్వే గురించిన ఆ మాటను ఒకదాన్ని పట్టుకొని వీళ్ళు రాసుకుంటారు. సరే పోనీ కనీసం అబద్ధమన్నా రాయకుండా నిజమన్నా రాస్తే అదే ఆనందం. ఇక అమెరికా రహస్య ఫైళ్లను బహిర్గతపరిచిన సైబర్ చీఫ్, చాట్ జీపీటీలో అప్లోడ్ చేసిన సిఐఎస్ఏ తాత్కాలిక డైరెక్టర్ మధు గొట్టిముక్కల. అమెరికాలో కలకలం, ఘటనపై విచారణ. మరి ఇది పొరపాటున జరిగిందా, కావాలని చేశారా, చూడాల్సిన అవసరం ఉంది. ఇదిగో రహస్య ఫైళ్ళను చాట్ జీపీటీలో అప్లోడ్ చేసిన ట్రంప్ సైబర్ చీఫ్. అమెరికా ప్రభుత్వ సైబర్ నెట్వర్క్ని రహస్యాలను నిరంతరాయంగా కాపాడే సంస్థ సిఐఎస్ఏకు చెందిన ఫైళ్లు చాట్ జీపీటీలో అప్లోడ్ అయ్యాయి. Cyber security and infrastructure security ఏజెన్సీకి డిప్యూటీ డైరెక్టర్గా నియమితులైన, ప్రస్తుతం తాత్కాలిక డైరెక్టర్గా పనిచేస్తున్న మధు గొట్టిముక్కల స్వయంగా ఆ ఫైళ్లను అప్లోడ్ చేయటం సంచలనంగా మారింది. ఆయన గత ఏడాది మేలో కార్యాలయంలో అత్యున్నత అధికారిగా బాధ్యతలు చేపట్టి తరువాత సంస్థకు చెందిన చీఫ్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ నుంచి చాట్ జీపీటీ వాడకాన్ని ప్రత్యేక అనుమతి తీసుకున్నారు. ఆ సమయంలో ఆ సంస్థలో పనిచేస్తున్న మిగిలిన ఉద్యోగులు ఎవరికి చాట్ జీపీటీ వాడకానికి అనుమతి లేదు. చాట్ జీపీటీ వాడకానికి అనుమతి తీసుకున్న మధు దానిని దుర్వినియోగం చేశారు. మరి ఆ ఫైళ్ళని అప్లోడ్ చేసి ఆయన దాంట్లోంచి ఏమన్నా మ్యాటర్ తెలుసుకోవాలనుకున్నారా, లేకపోతే దాని వెనక ఏదైనా ఉద్దేశం ఉందా అనేది చూడాలి. ఏమైనా అలాగా రహస్యాలను మొత్తాన్ని అప్లోడ్ చేస్తే ఎంత పెద్ద దెబ్బ తగులుతుంది అనేది కనపడుతూనే ఉంది.
ఇక సీఎం పదవికి జగన్ అనర్హుడు. అధికారం ఇస్తే ఒక్కరోజు బయటకు రాలేదు. పాదయాత్ర ప్రజల కోసం కాదు, పదవి కోసమే. ఎప్పుడో చేసే పాదయాత్రకు ఇప్పటి నుంచి ప్రచారమా? షర్మిల ధ్వజమెత్తారు. అదే పాదయాత్రకి గతంలో ఈవిడ కొనసాగింపు చేసి ఆయన జైలుకి వెళ్ళిన సమయంలో మా అన్నని సీఎం చేయండి, రాజన్న రాజ్యం చూపిస్తాను అనే దగ్గర నుంచి ఇప్పుడు అతను ఒక దుర్మార్గుడు, అతనికి అధికారం తప్ప వేరే యావేం లేదు అని చెప్పేదాకా వచ్చింది. ఒకే మనిషి ఇన్ని రకాలైన మాటలు మాట్లాడుకుంటున్నారు. ఇక రాజ్ రెడ్డికి గట్టి షాక్. మద్యం స్కామ్లో బెయిల్ పిటిషన్ తిరస్కరణ. ఆర్థిక నేరాల్లో నిందితుల పట్ల కఠిన వైఖరి అవసరం హైకోర్టు. స్కామ్లో కసిరెడ్డి పాత్రపై ప్రాథమిక ఆధారాలు, ముడుపులిచ్చిన బ్రాండ్లకే సరఫరా ఆర్డర్లు, షెల్ కంపెనీల నుంచి 135 కోట్ల బదిలీ, వాటన్నిటికీ ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాలు, బెయిలిస్తే దర్యాప్తుకు ఆటంకమని వ్యాఖ్య. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, సజ్జల శ్రీధర్ రెడ్డికి, వెంకటేష్ నాయుడికి మాత్రం బెయిల్ వచ్చింది. జైలు నుంచి చెవిరెడ్డి విడుదలయ్యారు. మద్యం స్కామ్లో కఠిన షరతులతో బెయిలు సజ్జల శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడులకు కూడా. ఇక చేసేది హోంగార్డు ఉద్యోగం, అక్రమాస్తులు 20 కోట్లు. 15 ఏళ్లుగా ఏసీబీలో విధులు, శాఖకు అందే అవినీతి సమాచారమే ఆదాయ వనరు. అవినీతి అధికారుల నుంచి భారీగా లబ్ధి, దాడుల్లో భారీగా అక్రమాస్తులు వెలుగులోకి. ఏసీబీలో హోంగార్డుగా చేస్తే వ్యక్తికి 20 కోట్ల ఆస్తులు. పోలీస్ శాఖలో హోంగార్డు ఉద్యోగం, నెలకు 24,000 మించని జీతం. కీలకమైన అవినీతి నిరోధక శాఖలో విధులు. అయితే అక్కడ అవినీతికి వ్యతిరేకంగా పనిచేయాల్సిన ఆ చిరుద్యోగి అక్రమార్జనకు తెరతీశారు. ఏసీబీ అధికారులకు అందే సమాచారాన్ని అక్రమార్కులకు ముందుగానే చేరవేసి వారి వద్ద నుంచి భారీగా నగదు తీసుకోవటం. సరే, మరి ఏసీబీలో నియామకం ఎలా వచ్చిందో చూడాలి. దాదాపుగా పోలీస్ శాఖలో నుంచే ఏసీబీలో కూడా నియమిస్తారు. కాకపోతే వాళ్ళ కాండక్ట్ని చూసి దాన్ని బట్టి ఏసీబీలోకి తీసుకోవటం అనేది జరుగుద్ది. మరి ఇలా అలా అందులోకి వెళ్ళిన తర్వాత ఈయన ఇలా తయారయ్యాడా, ముందుగా ఎలానే ఉన్నాయి చూసుకోకుండా అందులోకి తీసుకున్నారా అనేది ఒకసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక బెంగళూరు విజయవాడ కారిడార్ 2027 కల్లా పూర్తి కావాలి. ఖరగ్పూర్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు త్వరగా డిపిఆర్ సీఎం. 2029 నాటికి 1.4 లక్షల కోట్ల విలువైన జాతీయ హైవేల పనులు పూర్తి లక్ష్యం. పోర్టులను అనుసంధానిస్తూ రోడ్ల నిర్మాణం. ప్రస్తుత పురోగతిలో ఉన్న 42,194 కోట్ల రోడ్ల పనులు వేగంగా పూర్తి అవ్వాలి. రహదారుల పూర్తిలో మనం రాష్ట్రమే బెంచ్ మార్కుగా ఉండాలి. సమీక్షలో చంద్రబాబు. ఇక ఇది అసలైన అంశం. మళ్ళీ సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తున్నామా? యూజీసీ కొత్త నిబంధనలు అస్పష్టంగా ఉన్నాయి. మేము కల్పించుకోకపోతే తీవ్ర పరిణామాలు వస్తాయి. నూతన విధానాల్లో భాష సరిగా లేదు. సుప్రీం. దీని మీద పెద్ద రగడే జరుగుతుంది. యూజీసీ తీసుకొచ్చిన కొత్త నిబంధనలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఉన్నత విద్యా సంస్థల్లో సమానత్వానికి పెంపొందించుకుంటూ యూజీసీ తెచ్చిన నిబంధనలు సవాల్ చేస్తూ దాఖలైన పిల్పై CJI justice Suryakant, justice Joymalya బాగ్చీల ధర్మాసనం గురువారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. యూజీసీ విధి విధానాలు అస్పష్టంగా ఉన్నాయని, వాటిని దుర్వినియోగం చేసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. కొత్త నిబంధనల వల్ల తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. స్వాతంత్రం వచ్చిన ఇన్ని దశాబ్దాల తర్వాత దేశంలో కుల వివక్ష లేని సమాజం కోసం మనం ఏం సాధించాం? ఈ సమయంలో మనం మళ్లీ సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తున్నామా అనే భావన కలుగుతోంది. దక్షిణాది, ఈశాన్య రాష్ట్రాలు సహా దేశంలో పలు ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు తమ సంప్రదాయాలకు అనుగుణంగానే వ్యవహరిస్తారు. అలాంటి వారిని ర్యాగింగ్ పేరుతో కొందరు అవహేళన చేస్తుండటం అత్యంత బాధాకరం. వాటిని అరికట్టేందుకు ప్రత్యేక హాస్టళ్లు ఉండాలని మాట్లాడుతున్నారు. కానీ ప్రస్తుత సమాజంలో కులాంతర వివాహాలే జరుగుతున్నాయి. హాస్టళ్లలోనూ అందరూ కలిసే ఉంటున్నారు. అలాగే ఐక్య భారత విధానం మన విద్యా సంస్థల్లో స్పష్టంగా ప్రతిబింబించాలి. విద్యా సంస్థల్లోనూ స్వేచ్ఛాయుత సమానత్వ వాతావరణాన్ని మేము కోరుకుంటున్నాం అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ విషయంలో మేము జోక్యం చేసుకోకపోతే తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది, సమాజాన్ని విభజిస్తుంది. హాస్టళ్ళు, ప్రత్యేక హాస్టళ్ళు పెట్టి వాళ్ళకి సపరేట్గా పెడితే ర్యాగింగ్ తగ్గుతుంది అనే ఒక ఆలోచన ఎవరికి వచ్చిందో ఆలోచన మహానుభావుడు. పక్క హాస్టల్కి వచ్చి మరీ ర్యాగింగ్ చేసి పోరా, లేకపోతే సీనియర్ జూనియర్లను చూపించుకొని మీరు మా హాస్టల్కి వచ్చి ర్యాగింగ్ చేయించుకొని పోండి అని వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తారు. లేకపోతే కొట్టి ఏదో ఒక రకంగా హింసించే ప్రయత్నాలు చేస్తారు.
ఒకసారి ఈనాడులో ఉన్న ఇంకోటి చూస్తే 2029 నాటికి 1.4 లక్షల కోట్ల ఎన్హెచ్ ప్రాజెక్టులు చూసాం దాకా. వన్యప్రాణుల సంరక్షణకు ముందుకు రావాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నిన్న విశాఖ జూ సందర్శించి 2 జిరాఫీలను దత్తత కూడా తీసుకున్నారట. ఆ విషయం ఆ సందర్భంగా వన్యప్రాణుల సంరక్షణ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇక నేతన్నలకు ఉచిత విద్యుత్ ఏప్రిల్ 1 నుంచి అమలు. చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది లబ్ధి. చేనేత జౌళి శాఖ మంత్రి సవిత వెల్లడించారు. రాష్ట్రంలో నేతన్నలకు ఏప్రిల్ 1 నుంచి ఉచిత విద్యుత్ అందించనున్నట్లు చేనేత జౌళి మంత్రి సవిత వెల్లడించారు. చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని వర్తింపజేయాలని తెలిపారు. దీంతో 1,03,000 మందికి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయని కూడా వెల్లడించడం జరిగింది. అమరావతి నిర్మాణం అరుదైన అవకాశం, ముందు నుంచే అద్భుతంగా డిజైన్ చేసుకోవచ్చు. సులభతర జీవనానికి భవిష్యత్తు నగరం ఆర్థిక సర్వేలో వచ్చింది వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగరం నిర్మాణం ఒక అరుదైన అవకాశమని ఆర్థిక సర్వే పేర్కొంది. సులభతర జీవనానికి ఇది భవిష్యత్తు నగరంగా నిలుస్తుందని తెలిపింది. ఈ నగరం కిక్కిరిసిపోయాక, సేవల కొరత ఏర్పడ్డాక, అనధికార నిర్మాణాలు పెరిగిపోయాక మార్పులు చేర్పులు చేయడం కంటే గ్రీన్ఫీల్డ్ నగరం ఏర్పాటు ద్వారా ఇక్కడ జీవన వ్యవస్థని ముందు నుంచే ప్రణాళిక బద్ధంగా డిజైన్ చేసుకోవచ్చనే అవకాశం ఉంటుందని వివరించారు. భారీ మౌలిక సౌకర్యాలపై ఆధారపడే నగరాల కంటే విద్యుత్, విద్య, ఇతర రంగాల అనుసంధానంతో ఏర్పడే నగరాలు వేగంగా వృద్ధి చెందుతాయనేది కూడా చెప్పారు. మరి సాక్షికి ఆ మాట వినిపించలేదట్టుంది. ఆర్థిక సర్వేలో వచ్చిన రీసర్వే గురించి మాత్రం చెప్పుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈయన ఈ అమరావతిని ఒప్పుకోడు కదా, అంటే ఇప్పుడు ఇక్కడ జగన్ మాటని వాళ్ళు వ్యతిరేకించినట్టే కదా, మరి అది కూడా రాసుకోవాలిగా. రాజకేశ్ రెడ్డికి హైకోర్టులో ఎదురు దెబ్బ, ఇది చూసాం ఆల్రెడీ. ఆంధ్రప్రభలో నేడు గుంటూరు, కుప్పంలోకి సీఎం చంద్రబాబు. కుప్పంలో 3 రోజుల పర్యటన, పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం. క్యాన్సర్ నియంత్రణే లక్ష్యం. నోరి దత్తాత్రేయుని కలిసి ఏపీ క్యాన్సర్ అట్లాస్ విడుదల చేశారు.
ఇక కేసీఆర్కు సిట్టు నోటీసులు, తెలంగాణ వార్తను కూడా ప్రముఖంగా ప్రచురించడం జరిగింది. మరి ఏపీ దీంట్లో నేడు విచారణకు హాజరు కావాలనే ఆదేశం, విచారణకు 3 ఆప్షన్లు, హాజరు కాలేనని మాజీ సీఎం వివరణ, మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా కొంత సమయం కావాలని విజ్ఞప్తి. ఇక అజిత్ పవార్కు అంతిమ వీడ్కోలు. నిన్న లోకేష్ అంతిమయాత్రలో పాల్గొని అక్కడ అంతిమ వీడ్కోలు చెప్పడం జరిగింది. అంత్యక్రియలకు హాజరైన అమిత్ షా, వేలాది మంది అభిమానులు, కార్యకర్తల కన్నీటి వీడ్కోలు. భార్య సునేత్ర, కుటుంబ సభ్యులు సుప్రియా సూలే, శరద్ పవార్ తదితరులు భావోద్వేగం. ఆ యాత్రలో నివాళులర్పిస్తున్న మంత్రి లోకేష్ ఫోటోను కూడా ఇక్కడ వేశారు. ఇక ఒకసారి లోపల పేజీల్లో ఉన్న వార్తలను కూడా కవర్ చేసుకుంటే, కల్తీ నెయ్యి కథ ఇది. మొత్తం అసలు ఎప్పుడెప్పుడు ఏమేం జరిగిందనే దాన్ని మొత్తాన్ని ఇక్కడ పూర్తి పాఠం ఇవ్వటం జరిగింది. 2019 వైసీపీ సర్కార్లో బీజం, నెయ్యి కొనుగోలు నిబంధనల సడలింపు, 2022లోని కల్తీ వ్యవహారం వెలుగులోకి, నెయ్యి సరఫరా డైరీలతో లంచం డిమాండ్ చేసిన వైవీపీఏ, కూటమి వచ్చాక వ్యవహారం వెలుగులోకి, కల్తీ జరిగినట్టు ల్యాబ్లో నిర్ధారణ, సిబిఐ సిట్టు విచారణ, ఛార్జ్షీటు, 250 కోట్ల నెయ్యి సరఫరా. 2019లో నెయ్యి కొనుగోలు నిబంధనలు మార్చేశారు. 2022 ఆగస్టు 3 కల్తీ నెయ్యి వెలుగులోకి వచ్చింది. Central food technology research institute టీటీడీకి ఇచ్చే నెయ్యి టెస్ట్ చేయగా నూనెలతో కల్తీ చేసినట్టు తెలిసింది. అప్పటి టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం సుబ్రహ్మణ్యం వాటిని పట్టించుకోలేదు. వైవీపీఏ పాత్ర. నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అత్యంత సన్నిహితంగా ఉండే ఆయన పిఏ చిన్నప్పన్న ప్రొక్యూర్మెంట్ జీఎంను కలిసి టీటీడీకి నెయ్యి సరఫరా చేసే కంపెనీలకు వివరాలు తీసుకున్నారు. తర్వాత లంచం డిమాండ్ చేశారు. వైవీపీఏ ఖాతాలో నగదు, చిన్నప్పన్న బ్యాంక్ ఖాతాలో 4.69 కోట్లు జమ అయినట్లు గుర్తించారు. ఈ డబ్బు వివిధ ఖాతాల నుంచి మళ్లించేది వచ్చింది ఇక్కడి నుంచి. జగన్ అధికారానికి తగరు నాకు చూసాం.
ఒకసారి సాక్షిలో లోపల పేజీల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్యాయంగా ఇరికించారు మద్యం అక్రమ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. యాక్చువల్గా ఇప్పుడు నాకు తెలిసి అద్దేపల్లి సోదరులకి కల్తీ లిక్కర్ దీంట్లో కూడా వాళ్ళకి కూడా బెయిల్ వచ్చింది. ఎందుకంటే జోగి రమేష్, జోగి ఆయన సోదరుడికి వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా అద్దేపల్లి సోదరులకు కూడా బెయిల్ వచ్చింది. ఇప్పుడు బెయిల్ల పర్వం కనిపిస్తుంది. ఒక పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, ఒక పక్క మొన్న జోగి రమేష్కి, ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావుకి. వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం డైరీ ఆవిష్కరణ. తెలంగాణలో వైఎస్ఆర్సీపీ కేడర్ ఆందోళన చెందవద్దు. వైఎస్ జగన్ పుట్టినరోజున ఖమ్మంలో ర్యాలీ నిర్వహించారన్న కారణంతో 11 మంది వైఎస్ఆర్సీపీ అభిమానులపై క్రిమినల్ కేసులు పెట్టారని బాధితులు వైఎస్ జగన్కు విన్నవించారు. తెలంగాణలో వైఎస్ఆర్సీపీ కేడర్ ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పార్టీ కేడర్కు అవసరమైన న్యాయ సహాయాన్ని అందిస్తామని ఈ సందర్భంగా వైఎస్ జగన్ వారికి భరోసా ఇచ్చారు. ఉత్తుపుణ్యానికి అరెస్ట్ చేస్తారా అండి ఎవరన్నా? ఇక్కడ ఏం జరిగిందో చూశాం కదా. అన్యాయంగా ఇరికించిన మద్యం అక్రమ కేసులో, అక్రమం సక్రమం కోర్టు తెలుస్తుంది. దాన్ని కొంచెం అటు ఇటుగా అక్రమ మద్యం కేసులో కదా అనాలి. వీళ్ళు మద్యం అక్రమం కేసులో అక్కడ బాగానే ఉంది, కానీ అందులో దాని మీద అక్రమ కేసులే పెట్టారని వీళ్ళు రాస్తారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడం. ఈ ప్రగల్భాలన్నీ పలికి పారిపోయే ప్రయత్నం చేశారు మీరు. అందుకనే బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకొని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. లేకపోతే మిమ్మల్ని మీ అరెస్ట్ కనీసం లేట్ అన్నా అయి ఉండేదేమో, లేకపోతే అరెస్ట్ దాకా వచ్చేవాళ్ళు కాదేమో. పారిపోతూ పట్టుబడేటప్పుడు పట్టుకోవాల్సి వచ్చింది. క్యాన్సర్పై బాబు బిల్డప్ అంట. 2022లోనే దీన్ని నోటిఫై జబ్బుల జాబితాలో చేర్చిన జగన్ సర్కారు, కానీ ఇప్పుడు నోటిఫై చేసినట్టు బాబు ఆర్భాటంగా ప్రకటన. దీంట్లో కూడా క్రెడిట్ కొట్టేశాడు చంద్రబాబు నాయుడు అని జగన్మోహన్ రెడ్డి వాపోతా ఉన్నాడు మళ్ళీ. సో ఇవండి ఈ రోజున సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రప్రభలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. చివరి వరకు చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.